నర్సరావుపేటలోని విజయసాయి ఫర్టిలైజర్స్ యజమాని మద్ది శ్రీనివాసరావు రైతులకు సుమారు ఎనభై ఆరు కోట్ల రూపాయల మేర కుచ్చుటోపీ పెట్టాడు. నర్సరావుపేట పరిసర ప్రాంతంలోని సుమారు ముప్పై గ్రామాల ప్రజలను శ్రీనివాసరావు తన మాయమాటలతో మోసం చేసినట్టు సమాచారం. అధిక వడ్డీ ఇస్తానని ఎంతో నమ్మకంగా రైతుల వద్ద నుంచి కోట్లు వసూలు చేశాడు శ్రీనివాసరావు. రైతులకు ఎరువులు అప్పుగా ఇస్తూ వారికి ఎరవేసి పంట సొమ్ము చేతికి రాగానే వారి వద్ద నుంచి డబ్బు అప్పుగా తీసుకుని రెండు రోజుల క్రితం ఉడాయించాడు. అప్పు ఇచ్చిన వాళ్లలో ఎక్కువ మంది రైతులు ఉండటంతో వారంతా నిందితుడి ఇంటి ముందు ఆందోళనకు దిగారు. నిందితుడి చేతిలో మోసపోయిన వారిలో ఎరువులు, పురుగు మందుల తయారీ కంపెనీలు, నగర ప్రముఖులు కూడా ఉన్నట్టు సమాచారం. బాధితులు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే నిందితుడు శ్రీనివాసరావు మామ గత రెండు రోజులుగా తన అల్లుడు కనిపించడం లేదంటూ ఫిర్యాదు చేయటం ఇక్కడ కొసమెరుపు. ఈ వ్యవహారం మొత్తం కోట్లల్లో ఉండటంతో నిందితుడిని రక్షించేందుకు అప్పుడే కొంతమంది రాజకీయ నాయకులు రంగంలోకి దిగారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. నిందితుడిని తక్షణమే వెతికి తమ డబ్బులు తమకి ఇప్పించాలని రైతులు పోలీసుల్ని డిమాండ్ చేస్తున్నారు.